రాచరికమా అర్హతను నిర్ణయించున్నది? అయిన మా సామ్రాజ్యములో సస్యశ్యామలమై సంపన్న విరామమై వెలుగొందు అంగరాజ్యమునికిప్పుడే ఇతని మూర్ధాభిషిక్తుడును గావించుచున్నాను. సోదర దుశ్శాసన, అనర్ఘ నవరత్న కిరీటమును వేగమగుదెండు. మామా గాంధార సార్వభౌమ, సురుచిర మణిమయ మండిత సింహాసనమును తెప్పింపుడు. పరిజనులారా, పుణ్య భాగీరథి ద్వయములను అందుకొనుడు. కళ్యాణ భక్తులారా, మంగళ సూర్యారవములు సుస్వరముగా మోగనిండు. వందిమాగధులారా, కర్ణ మహారాజును కైవారముగా వింపుడు. పుణ్యాంగణలారా, ఈ రాధాసుతునికి పాలభాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాక సౌలబ్ధ కవచ వైశ్య వైఢూర్య ప్రాభవించోటికి వాంఛలు చెలరేగ వీరగంధము విద్యరాల్పుడు. నేనీ సకల మహాజన సమక్షమున పండిత పరిషత్ మధ్యమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కుల కళంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించదా.